శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపురసుందరీం. శ్రీ సుందరీ సేవన తత్పరాణాం భోగశ్చ మోక్షశ్చ కరస్త ఏవ. బిందు త్రికోణ వసుకోణ దసార యుగ్మమన్వస్త్రనాగదళ షోడశ పత్రయుక్తం వృత్రత్రయం చ ధరణీ సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదితః పరదేవతాయ. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమః. soundaryalahari ముప్పైవ శ్లోకం. ఈ శ్లోకములో శ్రీచక్రార్చన విధానము ద్వారా అమ్మని సేవించే భక్తుడు ఎటువంటి ఫలితాన్ని పొందుతాడో శ్రీ శంకర భగవత్పాదుల వారు చెబుతున్నారు. శ్రీదేవి అర్చన రెండు విధములుగా ఉంటుంది. సామాన్యముగా అందరి దేవతలను పూజించే మనము శ్రీదేవిని సాధారణ విగ్రహము కానీ పటము కానీ శ్రీచక్రము చేసినా మా సాధారణ పూజ మాత్రమే చేస్తాము. అలా కాకుండా శ్రీదేవి ఉపాసకులు శ్రీచక్ర సహితముగా విగ్రహారాధనను చేస్తారు. ఆ విధంగా శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకములో శ్రీచక్రార్చన చేసేటువంటి భక్తులు ఏ విధముగా ధ్యానాదులు చేస్తారో తెలియజేస్తూ ఉన్నారు. అమ్మవారు శ్రీచక్రములో ఉన్నది అనే భావన పొందినటువంటి భక్తుడు ఆ అమ్మ శ్రీచక్రమునకు ఎదురుగా పీఠము వేసుకొని కూర్చుని ధ్యానము ద్వారా మూలాధార చక్రము వద్ద ప్రారంభమైనటువంటి ధ్యానము స్వాధిష్టానము చక్రమును, మణిపూర చక్రమును, అనాథ చక్రమును, విశుద్ధ చక్రమును, ఆజ్ఞాచక్రమును చేరుకొని సహస్రారములో ఉన్నటువంటి సహస్రదళ పద్మములో శ్రీదేవి అమ్మవారు పరమేశ్వరునితో కొలువై ఉన్నటువంటి స్థితిలో భక్తుడు అక్కడకు చేరినటువంటి భక్తుడు అక్కడ కూడా పరమేశ్వరుణ్ణి సేవించకుండా, పరమేశ్వరుణ్ణి చూడకుండా పరమేశ్వరుని మాత్రమే చూడగలుగుతున్నారుట. అంటే అతని యొక్క శ్రీచక్రార్చన శక్తి అమ్మపై అతనికి ఉన్నటువంటి ధ్యానమును ఇందులో విశేషముగా చెక్కబడుతూ ఉన్నది. ఇక శ్రీచక్రము శ్రీచక్రము అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క శరీరము అని చెప్పేసి మన శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీచక్రము మహాలక్ష్మికి నివాస స్థానము. మహాలక్ష్మి యొక్క పురమే శ్రీచక్రము అని కూడా మనం చెప్పుకుంటున్నాము. అటువంటి శ్రీచక్రములో తొమ్మిది ఆవరణలు ఉంటాయి. పార్వతీ పరమేశ్వరులు చెరు చెరుసగముగా చూసుకున్నప్పుడు నాలుగున్నర ఆవరణలు పరమేశ్వరుడు, నాలుగున్నర ఆవరణలు పరమేశ్వరి ఉంటారు అని చెప్పేసి అనుకున్నాం. అరభాగము ఉండదు కాబట్టి క్రింద నాలుగు భాగములు పరమేశ్వరుడు, పైన ఉన్నటువంటి ఐదు భాగములు పరమేశ్వరి ఉంటుంది అని చెప్పేసి భక్తుల విశ్వాసము శాస్త్రము కూడా చెబుతోంది. కింద ఉన్నటువంటి నాలుగులో భూపురత్రయము, నాలుగు దిక్కులు నాలుగు ద్వారములు కలిగి ఉండుట, త్రివలయములు, షోడశ దళము, అష్టదళ పద్మములు అని చెప్పేసని నాలుగు ఆవరణలు పరమేశ్వరుడిగాను, పైనుండి బిందువు, త్రికోణము, అష్టకోణము, దశకోణము, చతుర్దశావరణ కోణము అని చెప్పేసని ఐదు శక్తి తత్వాలుగాను, కిందవి నాలుగు శివతత్వాలుగాను కలిపి తొమ్మిదింటిని కూడా శ్రీచక్రముగా పార్వతీ పరమేశ్వరుని కలిపి మనము అర్చన చేస్తున్నాము. ఇప్పుడు శ్లోకం చూద్దాం. స్వదేహోద్భూతాభిః గృణభిరణిమాద్యాభిరభితః నిషేవ్యే నిత్యే త్వామహమితి సదా భావతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః మహాసంవర్తాగ్నిర్విరచయతి నీరాజన విధిం. స్వదేహోద్భూతాభిః గృణిభిః అణిమాద్యాభిః అభితః నిషేవ్యే నిత్యే త్వామహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః మహాసంవర్తాగ్నిర్విరచయతి నీరాజన విధిం. విడదీసి ఒక్కసారి చదువుదామండి. స్వదేహోద్భూతాదిభిః గృణిభిః అణిమాద్యాదిభిః అభితః నిషేవ్యే నిత్యే త్వా మహమితి సదా భావయతి యః కిం ఆశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః మహాసంవర్తాగ్నిః విరచయతి నీరాజన విధిం. అర్థం చూద్దామండి. హే మాతా నిత్యే నిషేవ్యే, హే మాతా శ్రీదేవి, ఆద్యంతములు సృష్టి సృష్టి నుండి అంతము వరకు ఆద్యంతములు ఉండేటటువంటి శక్తి స్వరూపిణివి నీవు. మిగిలిన వారికి నాశనము ఉన్నది తప్ప నీకు నాశనము లేదు. అందుచేత హే మాత, నీవు నిత్య నిత్యమైనటువంటి దానివి, శాశ్వతమైనటువంటి దానివి, నిషేవి. అందుచేతనే నిన్ను పద్నాలుగు లోకముల వారు కూడా నిరంతరము పూజిస్తూ సేవిస్తూ ఉన్నారు. అటువంటి నిన్ను స్వదేహ ఉద్భూతాభిః గృణిభిః, నీ యొక్క శరీరమైనటువంటి శ్రీచక్రము నుండి ఆవిర్భవిస్తున్నటువంటి కాంతి పుంజములను లేఖా మయూఖములను పొందుతూ అణిమాద్యాదిభిః అణిమ ఆద్యాదిభిః అభితః అణిమ లఘిమ గరిమ మహిమ ఈశిత్వ వసిత్వ ప్రాకామ్య భుక్తి ఇచ్ఛ ప్రాప్తి సర్వకామ సిద్ధులు అని చెప్పి ఇన్ని సిద్ధులు ఉన్నాయండి. ఇవి పార్వతీ పరమేశ్వరుల వద్ద ఉంటాయి, వారి భక్తులకు ప్రసాదిస్తూ ఉంటారు. ఇటువంటి సిద్ధులు అన్నీ కలిగినటువంటి నిన్ను యహ అహం ఇతి, ఏ ఉపాసకుడైతే నేను అనేటటువంటి అహమును విడిచిపెట్టి సదా ఎల్లప్పుడూ భావయతి భావన కలిగి ఉంటాడు. అంటే ఎప్పుడూ తనను నిన్ను అర్పించుకొని ఉంటాడు, ధ్యానము చేస్తూ ఉంటాడు, అంతా సమస్తము నీవే అనే భావన కలిగి ఉంటాడు. అటువంటి భక్తుడు పై సిద్ధుల ద్వారా త్రినయన సమృద్ధిం, శ్రీచక్రములో కింద నాలుగు భాగముల్లో శివతత్వాల్లో ఉన్నటువంటి పై మూడు సిద్ధులను కూడా, పై సిద్ధులను మూడు నేత్రములు కలిగిన శివుని స్వాధీనములో ఉండేటటువంటి శక్తులను తృణీకరిస్తూ, అంటే అమ్మవారినే భావిస్తున్నాడు తప్ప అమ్మవారి నుండి అతను ఏమీ కోరుకోవటం లేదు. ఏమి కోరుకుంటున్నాడు అంటే రుద్రోహం అని. ఎలాగైతే మనం రుద్రులు కావాలనుకుంటున్నామో, త్వమేహాహం నేనే నువ్వు కావాలి అనుకుంటున్నాము, అలాగే శ్రీచక్రార్చన చేసేటటువంటి ఉపాసకుడు కూడా తాను అమ్మవారు కావాలని కోరుకుంటున్నాడే తప్ప అమ్మవారి ఇచ్చే కానీ అయ్యవారి ఇచ్చే సిద్ధుల కోసాన్ని అతడు అర్చన చేయటం లేదు అనేటటువంటి భావన విశేషంగా ఇక్కడ శంకర భగవత్పాదులు వారు చెబుతూ, అమ్మను దర్శించిన ఆనందములో భక్తుడు అన్నింటినీ మరిచిపోయి అన్నింటినీ విడిచిపెట్టి బ్రహ్మానందమును మాత్రమే పొందుతాడు అని చెప్తూ, అటువంటి ఉపాసకునికి అటువంటి భక్తుడు ఎటువంటి ఫలితము పొందుతాడు అంటే మహాసంవర్తాగ్ని విరచయతి నీరాజన విధిం.
సాధనతో అమ్మను చేరుకున్నటువంటి భక్తునికి ప్రళయకాలాగ్ని కూడా ఏమీ చెయ్యలేదు. అంటే ప్రళయకాలాగ్ని సమస్త దేవతలను కూడా నాశనము చేస్తుంది, కానీ అమ్మను అమ్మ భక్తుణ్ణి ఏమీ చెయ్యదు అని చెప్పి ఇక్కడ చెప్పడమే కాకుండా ఆ అగ్ని భక్తుడికి కూడా మంగళ నీరాజనములు పడుతున్నట్టుగా ఉంటుందిట. మహా సంవర్తాగ్ని విరచయతి నీరాజన విధిం అని చాలా విశేషంగా అమ్మ యొక్క భక్తులను గురించి, అంటే అమ్మ భక్తులకి ఏ కష్టాలు వచ్చినా అమ్మే చూసుకుంటుంది. అది ఎలాంటిది అంటే ప్రళయకాల సమయంలో మృత్యువు దగ్గరకు కూడా రాకుండా కాపాడే శక్తి అమ్మకు ఉంది, పొందే శక్తి భక్తుడికి ఉంది అని చెబుతూ తాత్పర్యం. హే మాతా శ్రీదేవి, నీ ఆద్యంతాలు లేని శక్తి స్వరూపిడివి, అందుచే నీవు పద్నాలుగు లోకవాసుల చేత పూజలు పొందుతున్నావు. నిన్ను మనసును నిలిపి శ్రీచక్రార్చన విధి ద్వారా ధ్యాన మార్గములు మూలాధార స్వాధిష్టాన మణిపూర్వక అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్రములు దాటి సహస్రారములో సహస్ర పద్మములు పరమశివునితో కొలువైనటువంటి నిన్ను చేరిన భక్తులు మరి ఎటువంటి ఆపదలు పొందరు అని చెప్పేసని, అన్ని సుఖాలను పొందుతారని, ప్రళయకాలములో కూడా అగ్నిని అటువంటి భక్తుని ఏమీ చెయ్యవు అని చెప్పేసని తెలియజేస్తూ ఉన్నారు శంకర భగవత్తుల వారు అని చెప్పుకుంటూ అమ్మని సేవిద్దాం, అమ్మని దర్శిద్దాం, అమ్మని పూజిద్దాం. స్వస్తి.